Hi friends, welcome to our channel Brundavanam it's my own. నేను మీ స్వప్నాని. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కళ్ళు గుడాలు ఫ్రెండ్స్, బొబ్బర్లు. చాలా చాలా బాగుంటుంది, తెల్లగల్లకి మంచి మంచింగ్. ఇంకా ఆలస్యం చేయకుండా దీని ప్రాసెస్ చూద్దాం. ముందుగా బొబ్బర్లని మనము కాస్త డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగి వాటర్ అనేది వంపేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తున్నాను, చూడండి ఎంత బాగా ఉడికాయి మన బొబ్బర్లు అనేవి. ఎలా ఉడికిందో ఒకసారి గింజ చూసి చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరి మెత్తగా కూడా అవ్వకూడదు, అప్పుడంత టేస్ట్ బాగోదు. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇంకా మనము దీంట్లో ఉన్న వాటర్ అనేది జల్లెల్లో వంపేసుకొని పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఒక కడాయి తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఒక ఐదారు పచ్చిమిర్చిని చన్న సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ కాస్త కరకరలాడుతూ ఉంటేనే మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది దాంట్లో. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం క్యారెట్ తురుము, కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్, ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్ ఎక్స్ట్రా టేస్ట్ కోసమే. ఇవి వేసుకోకుండా కూడా మనకి టేస్ట్ మాత్రం అద్దూర్స్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే వాటర్ పెట్టుకున్న బొబ్బర్లని వేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకుంటూ ఇదే విధంగా కలుపుతూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనము దీన్ని ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఎందుకంటే దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉన్నా కూడా మొత్తం ఇంకిపోయి మనకి సూపర్గా రెడీ అవుతుంది. ఇంకా చివరిలో నేను కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాను. ఇంకా దీన్ని మనం డిష్ అవుట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. తెల్లగల్లు మా ఊర్లలో అయితే చుట్టాలు వచ్చినా పండగలు వచ్చినా ఏదైనా సరే చిన్న కార్యక్రమం అయినా తెల్లగల్లు ఉండాలి, దాని పక్కనే మంచిగా ఈ గుడాలు ఉండాలి. ఇది సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ఇంకా చికెన్ సూపు, మటన్ సూపు వీటితో తింటే ఇంకా బాగుంటుంది. వట్టిగా తినాలి అనుకుంటే ఇలా పైనుంచి మనం కాస్త నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ని ఎంపిక చేసుకోండి.